నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గుడ్లవెల్లూరు మండలంలో పర్యటిస్తున్న వెనిగండ్ల రాము ఒకసారి ప్రజల అవకాశం ఇస్తే గ్రామాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానంటూ ప్రజలకు హామీ ఇచ్చిన రాము. నారా లోకేష్ తనయుడు నారా దేవాంశు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ నేతలు పార్టీ నేతలు కార్యకర్తల నడుమ కేకును కట్ చేసి దేవాంశుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన రాము. గుడ్లవల్లేరు మండలం సరి దగ్గుమిల్లి గ్రామంలో నేడు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము పర్యటించడం జరిగింది. గ్రామంలోకి విచ్చేసిన రాముకు గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు విగ్రహాలకు పూలమాలలు వేసిన అనంతరం గ్రామంలో పర్యటించడం జరిగింది. గ్రామంలో పర్యటించిన రాము ఇంటింటికి వెళ్లి JANASEANA, TDP, బీజేపీ సంయుక్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు అందించే సంక్షేమ పథకాలను వివరిస్తూనే గ్రామంలో ఉన్న సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఎన్నికలకు ముందు నియోజకవర్గంలో పర్యటించిన ఎమ్మెల్యే KODALI NANI ప్రతి ఒక్క గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చి ఆ హామీని తొంగలో తొక్కి ఎన్నికల తర్వాత ఇప్పటి వరకు ఒక్కసారి కూడా గ్రామంలోకి వచ్చిన పాపాన పోలేదని, ఇటువంటి వ్యక్తిని మరొకసారి ప్రజలు ఎన్నుకుంటే మరోసారి మోసపోవటం తప్పదని హెచ్చరించారు. ప్రజలు ఈసారి విజ్ఞతతో ఆలోచించి తనకు అవకాశం ఇస్తే గ్రామాల అభివృద్ధికి కట్టుబడి ఉంటానని, ప్రధానంగా గ్రామాల్లోని రహదారులు, మంచినీటి సదుపాయం సమస్యలను పరిష్కరించి తీరుతానని ప్రజలకు హామీ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు, గుడ్లవల్లేరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బాపయ్య చౌదరి మరియు JANASEANA పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బురగడ్డ శ్రీకాంత్, తెలుగుదేశం పార్టీ మరియు JANASEANA పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సార్ వెనక్కి వెనక్కి ఇది ఓకేనా?
సైకిల్ సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు.
అడుగు.
బాగా ఎలా వేశారు సార్? భవన్ విట్రా.
ఆశీష్ బావా
అడ్డు కంటిన్యూ అడ్డు నడవాలి నడవాలి నడవాలన్నా.
అమ్మా రాము గారు సహకారం కావాలమ్మా.
రాము గారు కూర్చోండి కూర్చోండి, మా ఇల్లేనండి. కూర్చోండి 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 సార్. రావి గారు అందరూ తీసుకోండి మాయా, అందరికీ రే డ్రింక్ పోయింది రా నరేంద్ర, డ్రింక్ పోయి.
మన బతుకులు బాగుపడతాయి. ఏమ్మా
ఓకేనా? Right right.
Welcome to P N R news నమస్కారం. ఈరోజు గుడివాడ నియోజకవర్గ TDP అభ్యర్థి ఎనిగల రామ్ గారికి, అలానే గుడివాడ బీజేపీ కన్వీనర్
నువ్వు ఇటు వెనకొచ్చి తీసుకో
డి సురేంద్రబాబు గారు, అలానే JANASEANA పార్టీ బోరుగడ్డ శ్రీకాంత్ గారు, అలానే మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు గారు.
నందివాడ మండలం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద రైతులకు బకాయిలను వెంటనే చెల్లించాలని కోరుతూ రైతు సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా రైతు సంఘ నాయకులు మురళీకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో రైతులు ఎంఆర్ఓ కార్యాలయంలో తమ అర్జీని అందించి వెంటనే కొనుగోలు చేసి ధాన్యం డబ్బులను విడుదల చేయాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ఆర్సీపీ రెడ్డి మరియు రైతులు పాల్గొన్నారు.
నిరసన కార్యక్రమం చేపట్టాం. ధాన్యం సేకరించినప్పుడు ప్రభుత్వం రైతు భరోసా కేంద్రం ద్వారా సేకరించినటువంటి దీనికి ఇరవై ఒక్క రోజుల్లో డబ్బులు పడాల్సిన పడుతుందని చెప్పేసి కరపత్రం వేసింది ప్రభుత్వం. కానీ రెండు నెలలు దాటిపోయినా ఇంతవరకు ఇంకా పడలేదు. దీనికి గల కారణం ఏంటంటే కట్టే కట్టే ఇదిగోండి ప్రజాశక్తి దినపత్రిక జొన్నపాడు లైబ్రరీ దగ్గర కూర్చున్న వాళ్ళు చేపల చెరువుల వాళ్ళు ఉన్నారు. దీంట్లో ఏముందని అంటారు. ఇదిగో ప్రజాశక్తిలో వచ్చింది ఏంటంటే ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే ధాన్యం కొనుగోలుకి రాష్ట్ర ప్రభుత్వం రెడీ చేసింది. ధాన్యం కొనాలంటే పదిహేను వేల కోట్లు కావాలి. రమ్మనని ఎవరైనా దమ్ము ధైర్యం ఉంటే మా దగ్గర ఉంది రిపోర్టు. కాబట్టి పదిహేను వేల కోట్ల బదులు ఐదు వేల కోట్ల అప్పు తీసుకుని ఆ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ దానికి కౌంటర్ గ్యారంటీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఎక్కడ పోరాడితే అక్కడ మాత్రమే డబ్బులు విడుదలవుతాయి, మా అనుభవం అది. అందుకని చాలా ధాన్యానికి సరిపడా అప్పు తీసుకుంటాం తెలియదా? రాజధానిని అప్పుకి తాకట్టు పెట్టినప్పుడు తెలిసిన తెలివితేటలు ఏమైనాయి? అది రెండోది, బటన్ చాలాసార్లు నొక్కారు. మరి బటన్ నొక్కినాక ఏలు ఇబ్బంది వచ్చిందో ఏమో, పంట నష్ట పరిహారం రాలా. పంట నష్ట పరిహారం అంటే కౌలు రైతులకి ఎక్కడ వస్తుంది అంటాడు మన మనది.
ప్రభుత్వం రైతుల్ని చాలా ఇబ్బందులకి గురి చేస్తూ ఉంది. ఇలా మన రాష్ట్రంలో చూసుకుంటే ఎక్కువగా కౌలు రైతులే వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు. కానీ ప్రభుత్వం ఏమో భూమి ఉండే వాళ్ళకేమో రైతు భరోసా ఇచ్చి కౌలు రైతులకి ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో కౌలు చట్టం ఇవన్నీ ఉంటే వాటన్నిటిని ఈ ప్రభుత్వం మార్చేసి రైతు అనుమతి ఉంటేనే కౌలు కార్డు ఇస్తామని నిబంధన పెట్టింది. దాని రీత్యా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయంలో దెబ్బలు తినేదంతా కౌలు రైతులు అయిపోయారు. రైతు మాత్రం ఒడ్డును కూర్చుని రైతు భూమి ఉంది కాబట్టి అనుభవించే పరిస్థితికి రైతు వెళ్ళాడు. కాబట్టి కౌలు రైతుల సమస్యలు పరిష్కరించాలని కౌలు రైతు సంఘం తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు జొన్న భూ ఈ ఆర్బీకే కేంద్రాల ద్వారా మేము కొంటాం, ఆర్బీకే కేంద్రాలే దేశంలో ఆదర్శం, ఏ రాష్ట్రంలో లేవు, ఈ రాష్ట్రంలో బ్రహ్మాండంగా ఆదా ఆర్బీకే కేంద్రాలు నడుపుతున్నామని గొప్పలు చెబుతా ఉన్నారు. కానీ మొదట రైతులు ధాన్యం అమ్మినప్పుడు డబ్బులు వస్తున్నాయి, చివరికి వచ్చేటప్పటికి డబ్బులు రాని పరిస్థితి. ఇప్పుడు అసలు ధాన్యం మొత్తం కొనాలి అంటే పదిహేను వేల కోట్ల పైన డబ్బులు కావాల్సి వస్తే ఐదు వేల కోట్లు తీసుకుంటే మిగిలిన వాళ్ళందరూ బకాయిలు పడిపోయే పరిస్థితి. మళ్ళీ ఎన్నికలు అయిన తర్వాత ఎవరు అధికారంలోకి వస్తారో ఏంటో తెలియదు. కానీ రైతుకి ఆ ధాన్యం డబ్బులు వస్తాయా రావా అనే ఇలా మీమాంసంలో రైతు కౌలు రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు. అట్లాగే నందివాడ మండలంలోనే అసలు వరి భూమి తక్కువ ఉన్నాయి. తక్కువ ఉన్న గ్రామాల్లో కూడా ఈ తమిరిసి, జొన్నపాడు ఏవో కొన్ని గ్రామాలు తప్పితే మిగిలిన గ్రామాల్లో అసలు అన్ని చేపల చెరువులు అయిపోయినాయి. గతంలో ఏంటంటే చేపల చెరువులు ఉన్నప్పుడు కూడా వరి పండించామని చాలా మంది రైతులకి డబ్బులు ఇప్పించిన గనులు కూడా ఈ మండలంలో ఉన్నారు.
రుణమాఫీ అయింది అనంతపూర్లో.
కాబట్టి కాబట్టి మేము ఈరోజు అడిగేది ఏంటంటే రైతు అమ్మిన ధాన్యానికి, కౌలు రైతు అమ్మిన ధాన్యానికి ఇమీడియట్లీ డబ్బులు వేసే ఏర్పాట్లు తక్షణం చేయాలి. అట్లా చేయకపోతే ఈ ఆందోళన ఉధృతం చేస్తామని, అట్లాగే ఇలా మొత్తం అన్నింటిని తొక్కి పెడితే రైతు ఎలా బయటపడాలి, ఇలా కౌలు రైతు ఎలా బయటపడాలి, ఇలా కౌలు రైతు చేసి డబ్బులు ఇమీడియట్లీ రాకపోతే కూలీలకి కానీ ట్రాక్టర్లు కానీ లేకపోతే అతను పెట్టిన పెట్టుబడికి కానీ వడ్డీలు కట్టి నానా ఇబ్బందుల పాలు అయిపోతాడు. కాబట్టి ఇప్పటికైనా సివిల్ సప్లై వాళ్ళు ఈ నందివాడ మండలంలో ఉన్న బకాయిలు తక్షణమే చెల్లించాలి. అలా చెల్లించకపోతే దీన్ని రాబోయే రోజుల్లో ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వాళ్ళ బకాయిలు వాళ్ళకి తక్షణం రిలీజ్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
నారా లోకేష్ తనయుడు నారా దేవాంశ్ పుట్టినరోజు వేడుకలను వెనిగండ్ల రాము ఘనంగా నిర్వహించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మధ్య దేవాంశ్ పుట్టినరోజు కేకులు కట్ చేసిన అనంతరం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి బీజేపీ నాయకత్వం. నరేంద్ర మోడీ.
సీతారామ లక్ష్మణులకి జై. ఆంజనేయ వరద గోవింద గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద. రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ.
Happy birthday to you, happy birthday to Ramu.
అన్నా అన్నా అది
చిన్న చిన్న ముక్కలు పెట్టలే.
వేసవికాలం బర్రెలకు, ఆవులకు, కోళ్లకు వ్యాధులు వ్యాపించకుండా ఉండేలా గుడివాడ ప్రభుత్వ పశు వైద్యశాల నందు టీకాలు వేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని పాడి రైతులు, కోళ్ల పెంపకందారులు సద్వినియోగం చేసుకోవాలని కృష్ణా జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి దివాకర్ సూచించడం జరిగింది.
ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా పశువులకి గాలికుంటు వ్యాధి రాకుండా నివారణ టీకాలు వేస్తూ ఉన్నాము. అదేవిధంగా గొంతువాపు వ్యాధి రాకుండా, నల్ల జబ్బు రాకుండా, జబ్బవాపు వ్యాధి రాకుండా, దాన్ని బ్లూ టంగ్ అంటాము, ఇవన్నీ రాకుండా మేము వైద్యం చేస్తూ ఉన్నాము. టీకాలు వేస్తాము, ఉచితంగా వేస్తున్నాము. ఆ గొర్రెల్లో కూడా నీలి నాలుక అనేది ఒక ప్రమాదకరమైన రోగము, అది రాకుండా, అదేవిధంగా గొర్రెల్లో చిటుక వ్యాధి అంటే చిటుక వేసేలోపు చచ్చిపోతాయి, అది రాకుండా టీకాలు వేస్తున్నాము. ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. చాలామంది గొర్రెల కాపర్లకి ఈ సమాచారం అందట్లేదు. అదేవిధంగా చాలామంది పశు పోషకులకి, గేదెలు పెంచే వారికి ఈ గొంతువాపు వ్యాధి రాకుండా, అదేవిధంగా జబ్బవాపు వ్యాధి రాకుండా, గాలికుంటు వ్యాధి రాకుండా, పారుడు వ్యాధి రాకుండా మేము టీకాలు వేయటం జరుగుతుంది. వీటన్నిటికీ మందులు ప్రతి పశు వైద్యశాలలో అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆ పశు పోషకులు వీటిని ఉపయోగించుకోవాల్సిందిగా, గొర్రెల పెంపకందారులు కూడా వీటిని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అంతకంటే ఇంకా ముఖ్యంగా ఈ గుడివాడ పట్టణంలో పెంపుడు కుక్కల్ని పెంచుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ పెంపుడు కుక్కల్ని పెంచుకునేటప్పుడు దాని ద్వారా మనుషులకు వచ్చే రేబీస్ వ్యాధి రాకుండా, పిచ్చి వ్యాధి రాకుండా దానికి టీకాలు కూడా మా హాస్పిటల్స్లో ఉచితంగా వేస్తాము. ఈ అవకాశాన్ని కూడా ప్రతి పెంపుడు కుక్క యజమాని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, మనం పశువులను పెంచుకుంటున్నప్పుడు వాటి ద్వారా మనకి ఎటువంటి రోగాలు రాకుండా, వీటినే మనం జూనోసిస్ అంటాము, పశువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధులు, అవి రాకుండా ఇలా టీకాలు క్రమంగా వేపించుకోవాల్సిందిగా, ఈ టీకాలన్నింటినీ ఆ కాలానుగుణంగా, ఆ సమయానుగుణంగా, ఆ ఆ సీజన్ ప్రకారంగా మన పశువుల వైద్యశాల నుండి ఉచితంగా వేయటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోండి. అదేవిధంగా లేగదూడలు ఉంటే వాటికి నట్టల నివారణ మందు చేయటం జరుగుతూ ఉంది. గొర్రెలకు కూడా నట్టల నివారణ మందు చేయటం జరుగుతూ ఉంది. అంత మాత్రమే కాకుండా కొన్ని పశువులకి, అంటే గేదెలు అవ్వచ్చు, లేదంటే ఈ కుక్కలు, పెంపుడు కుక్కలు అవ్వచ్చు, ఆ శరీరం మీద పేలు లాంటివి, నల్లులు లాంటివి ఇటువంటివి ఉండి ఇబ్బందికరంగా ఉంటాయి. వాటికి కూడా మేము ఆ శరీరం మీద ఒక మందు ఒకటి మేము స్ప్రే చేస్తే ఆ పేల నుంచి వాటికి విడుదల కలుగుతుంది. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వ పరంగా ఉచితంగా పశు వైద్యశాలల ద్వారా ఇవ్వటం జరుగుతుంది. కానీ కృష్ణా జిల్లా పశు పశుసంవర్ధక శాఖ అధికారిగా నేను ప్రజలను కోరుతూ ఉన్నాను.
తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రజా వేదిక నందు నేడు గుడివాడ ముఠా కార్మిక సంఘం నాయకులు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అభ్యర్థి వెనిగండ్ల రాములు మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో కార్మికులందరూ రాము పక్షాన్ని నిలబడి రాము గెలుపునకు కృషి చేస్తామని తెలిపారు. కార్మికుల సంక్షేమం కొరకు తన వంతు సహాయ సహకారాలు తప్పక అందజేస్తానని రాము ఈ సందర్భంగా కార్మికులకు హామీ ఇవ్వడం జరిగింది.
టీబీ వ్యాధిగ్రస్తులను గుర్తించి వారికి ప్రభుత్వం తరపు నుండి ఉచితంగా వైద్యం అందించడమే కాకుండా ఈ వ్యాధి సోకిన వారికి కుటుంబ పోషణ నిమిత్తం ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయాన్ని సైతం అందజేయడం జరుగుతుందని టీబీ వ్యాధి నివారణ సంస్థ సూపర్వైజర్ తెలియజేశారు. ఆశా వర్కర్లు మరియు ఏఎన్ఎం చేత ఎవరైనా టీబీ వ్యాధి లక్షణాలతో బాధపడుతూ ఉంటే అటువంటి వారిని గుర్తించి వారికి తగు వైద్యం అందించే విధంగా కృషి చేస్తామని తెలియజేశారు.
ఎన్నో రకాల వ్యాధులు ఉన్నాయి. అయినప్పటికీ వాటిల్లో ప్రధానంగా మరి టీబీ అనేది ట్యూబర్క్లోసిస్, క్షయవ్యాధి అనేది మన దేశాన్ని పీడిస్తున్న ఒక వ్యాధి అని చెప్పుకోవచ్చు. ఆ వ్యాధి ఒక వ్యక్తి నుండి ఒక వ్యక్తికి అంటువ్యాధిగా, డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్గా జరుగుతుంది. అయితే మన భారతదేశంలో ఈ వ్యాధి ఎక్కువగా ఉండటం వల్ల మన నరేంద్ర మోడీ గారు ఇది ఎలా నిర్మూలించాలని ఆలోచించి రెండు వేల ఇరవై ఐదుకేలా ఈ టీబీ రహిత దేశంగా చేయాలని ఆయన యొక్క ఉద్దేశం అయ్యి ఎన్నో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా చూస్తే మన భారతదేశంలో రోజుకు వచ్చే ప్రతి మూడు నిమిషాలకు ఇద్దరు చనిపోవడం జరుగుతుంది ఈ యొక్క టీబీ వ్యాధి వల్ల. మరి ఈ విధంగా పరిస్థితులు ఎంతోమంది చూస్తే కొంతమంది తండ్రి చనిపోతే లేదా తండ్రికి టీబీ వ్యాధి కనుక వస్తే ఇంటిల్లి పాది ఆ యొక్క స్కూల్ స్కూల్కి కూడా పిల్లలు వెళ్లకుండా ఇంట్లో ఉండిపోవడం జరిగిపోతుంది, ఏదో పనికి వెళ్ళాల్సి పోషించాల్సి కాబట్టి. అలాంటి పరిస్థితులు అదే రీతిలో ఒకవేళ భర్తకి టీబీ వస్తే భార్య వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు మన భారతదేశంలో మనం చూస్తున్నాం. అందుకని ఈ టీబీ అనేది నిర్మూలించాలి, ఇలాంటి పరిస్థితులన్నీ మన భారతదేశంలో లేకుండా చేయాలి అనే ఉద్దేశంతో మరి అనే ఉద్దేశంతోనే మరి ఈ యొక్క కార్యక్రమంతో మరి ముందుకెళ్ళడం జరుగుతుంది. మన భారతదేశంలో మన ప్రధానమంత్రి గారు రెండు వేల ఇరవై ఐదు కల్లా టీబీ రహిత దేశం చేయాలి అనే కృత నిశ్చయంతో ఉన్నారు ఆయన. అన్ని కొన్ని కొన్ని ప్రాంతాల్లో అవేర్నెస్ చేయడం, సమ్ ఏరియాకి వెళ్ళి అవేర్నెస్ చేసి వాళ్ళలో టీబీ గురించి వివరించి ఆ టీబీని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, ఏ లక్షణాలు ఉంటే టీబీగా నిర్ధారించుకోవాలి, అంటే సస్పెక్ట్ని ఐడెంటిఫై చేయాలనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు చూస్తే మరి టీబీ రహిత టీబీని ఎలా ఐడెంటిఫై చేయాలి. టీబీ అనేది రెండు రకాలు ఉన్నాయి. పల్మనరీ టీబీ ఉంది, ఎక్స్ట్రా పల్మనరీ టీబీ ఉంది. పల్మనరీ టీబీ అనేది లంగ్స్కే వస్తుంది, అది ఎనభై ఐదు శాతం లంగ్స్ లంగ్స్కి వస్తుంది. ఎక్స్ట్రా పల్మనరీ అనేది పదిహేను శాతమే ఉంటుంది. అంటే ఎక్స్ట్రా పల్మనరీ వచ్చేటప్పటికి శరీరంలో ఏ భాగం టీ అంటే లంగ్స్ కాకుండా ఏ భాగానికైనా టీబీ రావచ్చు. ఒక తల వెంట్రుకలకు, చేతి కాళ్ళు గోళ్ళకు తప్ప టీబీ అనేది ఏ ప్రాంత ఏ పార్ట్కైనా రావచ్చు అని తెలియజేయడం జరుగుతుంది. మరి నిజంగా మన ఎక్కువ పర్సెంట్ ఎనభై ఐదు పర్సెంట్ ఊపిరితిత్తులకు వస్తుంది. ఊపిరితిత్తులకు వచ్చిన దాని ద్వారానే దగ్గినా తుమ్మినా ఎదుటి వ్యక్తులకి టీబీ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంది. ఒక వ్యక్తిని కనుక టీబీ వచ్చిన వ్యక్తిని మనం అలా వదిలేస్తే పది నుండి పదిహేను మందికి అంటిస్తాడు ఆ యొక్క వ్యక్తి. అందుకనే మనం ఎంతోమంది ఇప్పుడు ఆశా వర్కర్లు, ఏఎన్ఎంస్, ప్రతి మెడికల్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా ప్రతి వాళ్ళు ప్రయాసపడుతున్నారు. టీబీ ఇలాంటి ప్రాబ్లం ఉంది, దీని గురించి మనం ఏ విధంగా అచీవ్
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గుడ్లవెల్లూరు మండలంలో పర్యటిస్తున్న వెనిగండ్ల రాము ఒకసారి ప్రజలు అవకాశం ఇస్తే గ్రామాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానంటూ ప్రజలకు హామీ ఇచ్చిన రాము. నారా లోకేష్ తనయుడు నారా దేవాంశు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ నేతలు పార్టీ నేతలు కార్యకర్తల నడుమ కేకును కట్ చేసి దేవాంశుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన రాము. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి V TV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి V T V Gudivada.